ఏమైందండి ఈ అమ్మాయి ఏలూరు నుంచి వచ్చిందండి తిండికి లేక బాధపడే ఫ్యామిలీ వాళ్ళది వాళ్ళ కడుపు నింపడం కోసం పడుపు వృత్తిని చేసేది ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసేసరికి అవమానం భరించలేక విషం బతికారు ఇప్పుడు పాడి మీద తీసుకెళ్ళడానికి ఎవరూ రాలేదు దిక్కులేని వచ్చింది తను సంపాదించిన ఒక్క రూపాయి కూడా మనల్ని ఎన్నో సార్లు కాపాడింది దేవుడి అమ్మాయికి ఇలాంటి చావు ఏ ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రాకూడదురా అంత్యక్రియలు కన్న ఏర్పాట్లు చేయండి అట్టాగే బాబు సంధ్య మాకున్న ఒకే ఒక ఆధారం ఈ అమ్మాయి తను కూడా చనిపోయింది చనిపోయిందా చంపేశారా ఆర్డర్ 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 వాదోపవాదములు క్షుణ్ణముగా పరిశీలించిన మీదట ఈ తీర్పు రేపటికి వాయిదా వేయడమైనది జడ్జిగారు గారు మమ్మల్ని మందలించి మా భార్యను కలుపుతారనుకుంటే కేసు వాయిదా వేసేటండి వద్దు నన్నేం అడక్కు విడాకుల కేసులన్నీ ఇలా వాయిదా పట్టం సర్వసాధారణం కాకపోతే ఆ భార్య భర్తలు ఏమన్నా ఒక అండర్స్టాండింగ్ వస్తారేమో అని ఆ జడ్జి గారు ఆశ అదేం సార్ అలా అంటారు కొంచెం గట్టిగా వాదించి మమ్మల్ని కలపాలి వద్దు నన్ను అడక్కు వాళ్ళేమో ఖచ్చితంగా విడాకులు కావాలి అంటున్నారు వద్దు మాకు విడాకులు వద్దు అని వాళ్ళన్న మరుక్షణం ప్రొసీడ్ ప్రొసెడ్ అయిపోతున్నాయా ఇదిగో మీరు నన్ను బతిమాల లాభం లేదయా వాళ్ళని బతిమాలని పని జరుగుతుంది వెళ్ళండి వెళ్ళండి కాళ్ళు పట్టుకొని వెళ్ళండి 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 సంధ్య

నిన్ను కూడా వెళ్ళలేను అరే చెప్పేది పూర్తిగా అర్థం చేసుకోండి మాట్లాడతాం ఇమే తప్పు నా సేడం ఉందని నేను ఒప్పుకుంటానే అయినా బయట నేను వేసిన ఇంటికి ఎంత లేట్ కావచ్చు మొహం చూడకుండా ఎప్పుడన్నా పడుకున్నానంటే నువ్వు అంటే ప్రేమే నీకు దాన్నడతా ఇది నువ్వు ఒప్పుకునే దాకా నువ్వు తిట్టిన కొట్టేసాను మీ ముందు పడుతుంది మీ దగ్గర మా నాన్న బమ్మల్ని వెళ్ళవండి నేను వెళ్ళలేను వాళ్ళు వెళ్ళిన ఏంటండి రండి మనం బస్సే పోదాం చెప్పింది బస్సు అవర్ తీసుకెళ్తున్నారు ఏమైందయ్యా బ్రేక్ ఫెయిల్ అయిపోయిందండి అందుకే మెకానిక్ తీసుకొస్తున్నాను లేకుండా బస్సు బాయ్ రాడు మీరు ఎవరు కదలదు రే నువ్వు బాగరా ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి ఎవరైనా ఉన్న చోటు నుంచి కదిలేరు బస్సు లోయలో పడిపోతుంది అందరం కలిసి చస్తాం మీలాంటి చీటల్స్ తో కాపురం చేయడం కన్నా చావడం మంచిది చూడు సంధ్యా నువ్వు అనుకున్నట్టు మేము పెళ్ళాల్ని మోసం చేసేవాళ్ళం అయితే మీరు విడాకులు కావాలని మొండి పొట్టి పట్టినప్పుడు మీరు పోతే ఇంకొకరు పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండేవాళ్ళం బస్సుకు బ్రేకులు ఫెయిల్ అయ్యాయని తెలిసి చని వదిలి పోయింది అనుకుని చేతులు దుర్పేసుకునేవాళ్ళం మిమ్మల్ని కాపాడడానికి ఇలా రిస్క్ తీసుకునేవాళ్ళం కాదు మీరు ఎందుకు బస్ ఎక్కారు అసలు మీ వల్ల ఎందుకమ్మా ముందుగా చచ్చిపోతాను అంతేగా అదే రాజు కింద చూడుకో కళ్ళు తిరుగుతాయి కళ్ళు మూసుకో కళ్ళు మూసుకోబట్టే కదా మమ్మల్ని దద్ద మళ్ళీ చేసి ఆడించారు నేను కళ్ళు తెరిచాకే కదా నీ బాగోత మొత్తం చూసింది రాజీ రాజీ రాజు తులసి మొక్కను చూసి తుమ్మమ్ములు అనుకుంటున్నావు నేను బస్ ఎప్పుడు పడిపోతా అనుకున్నాను అమ్మ రాజీ సుబ్బు చాలా మంచోడు అసలు దీని అంతటి కారణం నేను అది చెప్పాలా తెలుస్తూనే ఉంది మగాళ్ళంతా మొగలు కాలేరండి భార్య ఊరు వెళితే తన భర్త ఏ పనికి మాలను పనులు చేయకుండా తన గురించి ఆలోచిస్తాడని భార్యకి నమ్మకం కలిగించేవాడే నిజమైన భర్త నువ్వు నూరేళ్ళు చల్లగా ఉండాలమ్మా ఎంత కోపం వచ్చినా కదలకుండా మాట్లాడుతున్నావు సంధ్య నీకు నువ్వు ఎక్కువగా ఊహించేసుకొని నన్ను పెద్ద చేట అనుకుంటున్నావు అంటే మీరే తప్పు చేయలేదా చేశానే కానీ అమ్మాయిలు వెంట తిరిగి తప్పు చేయలేదే ఒకే ఒక అబద్ధం తప్పు చేశాను ఆ అబద్ధం కూడా నువ్వు బాధపడకూడదని ఒక అబద్ధం వంద అబద్ధాలకు దారి తీసింది చివరికి విడాకుల దాకా తీసుకొచ్చింది అయినా తప్పు నీది కాదులే అన్నయ్య రామాయణంలో రాముడు అసలు ఈ టైంలో రామాయణంలో రాముడు బాధ ఉండే అవసరమా ఒక మొక్కలు తేల్చట్టను ఏమే నేను పెద్ద ముండలు పడ్డా కోరిన నీ కళ్ళు కప్పి అదొప్పాలని చేసాను సచ్చి ముందన్న అన్న క్షమించవా చేసిన దానికి అనుభవించండి అలా అనక మన ఇద్దరిని కలపమని గుడికి వెళ్ళి అర్చన చేయించి జేబులో ఉంది తీద్దాం అంటే బస్సు మన భయపడుతుందా అది నేను చెప్పేది వింటావా అసలు ఏం జరిగింది నాకు అబద్ధాలు చెప్పే వాళ్ళంటే మా మాట నమ్మండి ప్లీజ్ చావబోతు ఎవరు అబద్ధం చెప్పండి మాకు మీరంటే గుండె నిండా ప్రేమ ఉంది మేము ఒక చిన్న అబద్ధం అడ్డం తప్ప వేరే ఏ తప్పు చేయలేదు ఈ మరణ వాంగ్మూలాన్ని కూడా మీరు నమ్మకపోతే సత్యాక అందరం కలిసి స్వర్గానికి వెళ్ళి ఆడాలి సంధ్య కాపురం అనేది నమ్మకం మీద కట్టుకునే చిన్న బొమ్మరిల్లు గుడ్డిగా నమ్మకపోతే గుళ్ళని దేవుడు కూడా రాయిలా కనిపిస్తాడు అతిగా అనుమానిస్తే మంచివాడు కూడా చట్టవాడి కనిపిస్తాడు అసలు నువ్వు మాటి మాటికి అనుమానించబడి ఇంతవరకు వచ్చింది రాజీ అలా అసహించుకోవాలంటే ముందు మన పెద్దవాళ్ళని అసహించుకోవాలి చిన్నప్పుడు మన అన్నం తినకపోతే చందమామరావే జాబీలు రావే అని పాడతారు అంత మాత్రం చందమామరాదు అదెంత పెద్ద పదం నీకు తెలుసా ఒక్క అబద్ధం చెప్పినందుకే భార్యాభర్తలు విడాకులు తీసుకోవాలనుకుంటే కళ్యాణ మండపాల కంటే కోర్టు లెక్క అంత ఎందుకమ్మా చిన్నపిల్లలు వచ్చి అమ్మ పిల్లలు ఎలా పుడతారని అడిగితే దేవుడు చెప్తాం అది నిజమా అబద్ధమే కదా దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇంటికి తాళా వేసి వెళ్తాం అది పడిందో లేదని ఒకటి రెండు సార్లు ఆగి చూస్తాం అంతేగాని దాని పక్కనే కూర్చుని అది ఎప్పుడు పడిపోతున్నాను అనుమానంతో ఉంటాం మాత్రం పిచ్చితాను వదినా ప్లీజ్ మీరు ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తున్నాను అర్థం ఎక్కడ ఉంది అడ్డంగా మాట్లాడు భార్యాభర్తలు ఒకరికొకరు కోఆపరేట్ చేసుకోకపోతే ఈ బస్సు మన సంవత్సరాలు కూడా బ్యాలెన్స్ తప్పుతాయి సేప్తే కొడతావు కానీ బస్సు బ్యాలెన్స్ నుంచి లైఫ్ ముందు బయటపడే అటు నుంచి వాళ్ళు ఇటు నుంచి మనం సమానంగా అడుగులు వేసుకుంటూ మధ్య వరకు వెళ్తే ప్రమాదం నుంచి బయటపడచ్చు ప్లీజ్ నమ్మండి ఇప్పటికైనా మమ్మల్ని నమ్మితే మాతో పాటు ఒక్కొక్కడుగు ముందుకేయండి పెళ్ళప్పుడు పట్ట అడుగులేసి ఉంటాం ఇప్పుడన్నా కట్టకేస్తాం

ఈ రూట్ లో లైన్లన్నీ బిజీగా ఉన్నాయి దయచేసి ఇంకెప్పుడు ప్రయత్నించకండి థ్యాంక్ యూ